Welcome to TJ9 News.
ఏదేమైనా నా మీద అవినీతి ఆరోపణలు మాత్రం రుజువు చేస్తే మాత్రం పోటీ నుంచి తప్పుకుంటానని చాలా బహిరంగ సవాల్ చేస్తున్నాను. యాజమాన్యం ఉన్నారు. నేను 2009 నుంచి 14 వరకు మత్స్యశాఖ మంత్రిగా పనిచేసాను sir. Animal husbandry and fisheries మినిస్టర్గా పనిచేశాను. రాజకీయాలను శాశ్వతంగా విరమిస్తానని తెలియజేసుకున్నాను. ఇటువంటి చవకబారు ఆరోపణలు చేయడం అన్నది చంద్రబాబు స్థాయి వ్యక్తికి పనికిరాదని తెలియజేసుకున్నాను. దాదాపు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఇవాళ ఎన్నికల్లో కేవలం కింది స్థాయి వ్యక్తులు స్లిప్ రాసిస్తే తెలిసి తెలియకుండా ఇవాళ వ్యక్తిగత విమర్శన చేయడం అన్నది మంచి పద్ధతి కాదని తెలియజేసుకున్నాను. నేను మీడియా మిత్రులు కదా మీకు కూడా చెప్తున్నా, వెళ్ళండి భూ యాజమాన్యాల దగ్గరికి. ఎవరైనా సరే ఆ పార్టీ ఇంట్రెస్ట్ ఉన్న యాజమాన్యాలు ఎవరైనా ఉంటే, ఆ పార్టీకి తెలుగుదేశం పార్టీ నెగ్గాలనుకున్న మీడియా మిత్రులు ఎవరైనా ఉంటే ఇప్పుడే వెళ్ళొచ్చు. ఆ యాజమాన్యాలు అందరూ కూడా ఉన్నారు. దాంట్లో చెప్తున్నాను 75% తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్ రైతులు కూడా ఎక్కడైనా నిరూపించవద్దా తెలియజేసుకున్నాను. రాజకీయాల్లో గత 3 సార్లు శాసనసభ్యునిగా దాదాపు 10 సంవత్సరాల పాటు మంత్రిగా పనిచేశాను. చిన్న ఆరోపణ నా మీద లేదు. దయచేసి రాజకీయాల కోసం ఎన్నికల కోసం చవకబారు ఆరోపణలు చేయడం అన్నది చంద్రబాబు నాయుడు స్థాయి లాంటి వ్యక్తికి తగదని తెలియజేసుకున్నాను. దయచేసి మీ గౌరవం దిగజార్చుకోవద్దు. ఇంకోటి మరి చంద్రబాబు నాయుడు గారు అన్నారో లేదు కానీ ఒక వైరస్ లాంటి వాడు అన్నాడు. వైరస్ అన్నది అన్న వైరస్ అన్నప్పుడు రెండు రకాలు ఉంటాయి. బ్యాక్టీరియా వైరస్లో మంచి ఉంటుంది, చెడ్డ ఉంటుంది. విసురు మంచి చేసే వైరస్ తప్ప చెడ్డ చేసే వైరస్ కాదు. దయచేసి వాళ్ళు అర్థం చేసుకోవాలి. నిజంగా కాదు చంద్రబాబు నాయుడు అని ఉంటే, ఎందుకంటే పేపర్లో మాత్రం నేను చూశాను కటింగ్లో, వైరస్ లాంటి వాడు, కోనసీమ పట్టిన వైరస్ లాంటి వాడు మాట్లాడచ్చు. విమర్శ కోసం విమర్శ చేయకూడదు. మన దగ్గర సరైన సమాచారం ఉంటే, ఆధారాలు ఉంటే తప్పనిసరిగా మాట్లాడే హక్కు ప్రతిపక్ష నాయకుడికి ఉంది. దాంట్లో లేదంటలేదు. ఆనందర స్థాయి నాయకులు లేదు కానీ చంద్రబాబు నాయుడు గారు నా మీద మాట్లాడచ్చు, ఆ స్థాయి ఆయనకు ఉంది. కానీ తెలుసుకునే మాట్లాడే ముందు మాత్రం తెలుసుకుని మాట్లాడితే మంచిది.